Hello people, welcome to Raja vlogs. ఈ వీడియో చాలా ఫాస్ట్గా అయిపోద్ది, సుత్తి లేకుండా సూటిగా చెప్తాను ఒక మూడు నాలుగు ముక్కలు. కొంచెం ప్రాక్టికల్గా, కొంచెం ఎమోషనల్గా, కొంచెం రియలిస్టిక్గా అటు అటు టచ్ చేసి వదిలేస్తా, బోర్ కొట్టించను. అఫ్కోర్స్ మీరు అనుకోవచ్చు, ఎప్పుడు వీడు చీకటి సూర్యుడిలాగే చీకట్లో మాట్లాడతాడు ఏందిరా, ముందుకు రాడా కెమెరా ముందుకని. అఫ్కోర్స్ వస్తా, కొంచెం వెయిట్ చేయండి. నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యాక ఖచ్చితంగా వస్తా, there is no doubt about it. Thing ఏంటంటే, ఎగ్జాంపుల్ తీసుకుందాం. High families, rich families, upper families, nuclear families, middle class families, lower families, slum, ఈ రకాలుగా తీసుకుంటే కేటగిరీస్ ప్రతి ఒక్క ఫ్యామిలీలో కామన్ ఎమోషన్ ఏంటంటే బ్లడ్ బాండింగ్. తల్లి కొడుకు, తల్లి కూతురు, తండ్రి కొడుకు, తండ్రి కూతురు, అన్న తమ్ముడు, అక్క చెల్లె, అన్న చెల్లె, అక్క అన్న, తమ్ముడు చెల్లె, లైక్ that stuff. వదిలేయండి. ఇక్కడ ఏంటంటే ఒక ఫ్యామిలీని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎక్స్ ఫ్యామిలీ సాదా సీదా ఒక మిడిల్ బిలో మిడిల్ క్లాస్ అనుకుందాం. చిన్నప్పటి నుంచి చక్కగా వాళ్ళు పెరుగుతారు, ఒకే బట్టలు వేసుకుంటారు, ఒక్కొక్క ఒక్కొక్క ఫంక్షన్లో, ఒక్కొక్క ఒక్కొక్క పండగల్లో ఎంజాయ్ చేసుకుంటూ అలా పెరుక్కుంటూ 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 ఒక ఒక స్టేజ్ వచ్చేసరికి పెళ్ళిని మహమ్మారి తయారైద్ది వాళ్ళ జీవితాలకి. పెళ్ళిని మహమ్మారి ఎంటర్ అయిన తర్వాత దయ్యం లాంటి పెళ్ళం ఒకటి ఎంటర్ అవుద్ది వాళ్ళ జీవితంలో. సేమ్ టైము పెళ్ళాలకు కూడా ఒక భూతం లాంటి మొగుడు వస్తాడు. అది రెండు చెప్తాను నేను, ఎవరిని బ్లేమ్ చేయను. అమ్మాయికి ఏమో అబ్బాయి భూతం, అబ్బాయికేమో అమ్మాయి భూతం, ఇద్దరికి దయ్యాలు దయ్యాల్లాగా వస్తారు వాళ్ళ జీవితంలో. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అమ్మాయి వెర్షను ఒక్కడే ఉండాలా, సింగిల్గా ఉండాలా, స్థలం ఉందా, పొలం ఉందా, ఇల్లు ఉందా, వాకిలు ఉందా, వెనకాల ఏముంది, ముందేముంది, అన్నీ చూసేదానివి నువ్వు నార్మల్ సాదాసీదా యువత ఎలా అవుతావు, అచ్చ తెలుగు పదహారణాల యువతి అంటే అవన్నీ ఉంటే చేసుకుంటా అంటే అది ఎట్లా వ్యాలిడ్ అయ్యిద్ది అంటున్నా నేను. ఆఫ్ కోర్స్ దానికి మళ్ళీ కట్నం ఇంకో అది కూడా చెప్తా, అది కూడా మాట్లాడతా.
రాగానే టార్గెట్ ఏంటి? తల్లి ఉండొద్దు ఇంట్లో, అన్నదమ్ముల రిలేషన్ ఉండొద్దు, వాళ్ళు ఉండొద్దు, అక్క చెల్లెలు ఉండొద్దు. నువ్వు, నేను, మన పిల్లలు, మన సంసారం, మన స్వార్థం, మన స్వార్థపు జీవితాలు, అంతేనా? ఓకే. ఇది ఒకటితో కాదు, దునియా మొత్తం ఇట్టే ఉన్నారు. పరమ నీచ దరిద్రమైన చర్య ఏదైనా ఉందంటే పెళ్ళి చేసుకునేదాకా ఒక రకంగా ఉంటారు. అసలు పెళ్ళి కాకముందు ఒక రకంగా ఉంటారు, సూపర్గా ఉంటారు, ఫస్ట్ క్లాస్గా ఉంటారు, తల్లులు మురిసిపోతుంటారు, నా అంత కొడుకు వీరుడు లేడు ఇలాంటి వాడు. అలా చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పుకుంటారు, మా కొడుకు ఎక్సలెంట్గా చూసుకుంటాడు నన్ను, వీడంత మంచోడు లేడు భూమి మీద, ఎంత బాగా చూసుకుంటాడు నా బిడ్డ అనుకుంటారు. ఆ దయ్యం ఎంటర్ అవ్వంగానే ఏం చేస్తాడు వాడు? ఫస్ట్ వీక్ పెళ్ళైన second week, third week, fourth week, one month కల్లా almost twenty five percent battery weak అటు వెళ్ళిపోద్ది. త్రీ మంత్స్ కల్లా ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్ మంత్స్ కల్లా complete seventy five percent, one year కల్లా ఒక సవతిలాగా తయారవుతాడు కొడుకు, సొంత కొడుకు. ఎట్లా తయారవుతాడంటే ఒక కంజూస్, సెల్ఫిష్, పాయిజన్, ఒక డ్రాకులా, ఒక అనకొండ, what not, ఎన్నైనా అనుకోండి, అట్లా తయారవుతాడు. నేను అందరూ అట్లా అద్భుతమైన సోల్స్ ఉన్నారు కొంతమంది భూమి మీద. వాళ్ళకి గుడి కట్టాలి నేను ఫ్యూచర్లో బాగుపడితే. నేను సేమ్ టైం అట్లీస్ట్ గుడి కట్టలేకపోయినా, శక్తి లేకపోయినా చిన్న సైజు చిన్న సైజు తాటాకుల మట్టతో కూడుకున్న చిన్న సైజు ఒక వాల్యూ ఉండేది ఒకటి చేస్తా. అలాంటి వాళ్ళు వాళ్ళు మనుషులు పెళ్ళాల కోసం, వాళ్ళకన్నా పిల్లల కోసం ఉచ్చ నీచాలు మర్చిపోయి స్వార్థ బతుకు బతికే మీది ఎట్ట గొప్ప మనుషులు అవుతారు మీరు? మీది ఎట్లా గొప్ప జీవితాలు అవుతాయి? మీరు ఎంత సంపాదించిన కోట్లు సెల్ఫిష్ బాడుకోవాలి కదా. బాడుకోవాలన్న తప్పులేదు, మీరు తిట్టినా పర్లేదు నన్ను కామెంట్లో. సెల్ఫిష్లు కదా మీరు. కన్న తల్లిని తండ్రిని అనాథాశ్రమం వదిలేసి మీ పిల్లలతో గులుక్కుంటా, మీ పిల్లల్ని పెంచుకుంటా మీరు బతికేటోళ్ళు కళ్ళ ముందు స్వార్థం టన్నుల కొద్దీ ఒక గీ, ఒక పన్నీర్ గారినట్టు గారుతుంటుంది కళ్ళ ముందు.
అంతెందుకు వస్తుంది రా పిచ్చ? ఏముంది అక్కడ అంత మజా మీకు? నేను చూడని మజాలు అయ్యి ఏముంది అక్కడ అంత గొప్పగా మీరు చేసుకోవాల్సింది? ఉచ్చ నీచాలు మర్చిపోయి, కన్న తల్లిని కన్న తండ్రిని మర్చిపోయి అంత ఉచ్చ నీచాలు ఏమున్నాయి దాంట్లో? అంటే నీ కొడుకు పుట్టి నీ కూతురు పుట్టాడనా? ఓ ఎక్కడ లేని ప్రేమలు, ఎక్కడ లేని పెయిన్లు, గిలగిల కొట్టేసుకుంటారు. వాడికి ఏమైనా అవ్వకూడదు, కూతురికి ఏమైనా అవ్వకూడదు. మరి నిన్ను కన్నప్పుడు నీకేదైనా అయినప్పుడు మీ తల్లిదండ్రులు అట్లా లేరా? అప్పుడు నీకు తెలియదు కదా నొప్పి. స్వార్థపు బూతులు మాట్లాడకూడదు, సెన్సార్ కట్టు యూట్యూబ్లో. కట్ల పాముకి మీకు పెద్ద తేడా లేదు. ఎవరైతే తల్లిదండ్రులను చూసుకోకుండా వాళ్ళకి మినిమం రిక్వైర్మెంట్లు అందించలేక పెళ్ళం కొంగు పట్టుకొని దాని సుఖం కొంప చుట్టూ తిరిగేటోడు ఉంటారే మొగుళ్ళు, లేదా పెళ్ళాం చెప్పిన మాట వెంట పెళ్ళానికి దాసోహం అయ్యి పెళ్ళాం రైట్ అంటే రైటు, లెఫ్ట్ అంటే రైటు, స్టాండర్డైజ్ సిట్ అన్నప్పుడు కూర్చొని లేస్తుండేటోడు ఉన్నారే, వాళ్ళు మొగోళ్ళు కాదు నా దృష్టిలో. అసలు మొగోళ్ళే కాదు వాళ్ళు. వాళ్ళు వంద మంది పిల్లల కన్నా మొగోళ్ళు కాదు వాళ్ళు. తల్లిని చూసుకునేవాడు యోగుడు, యోధుడు. Good night.